వేరే ఇంట్లోకి వెళ్ళి ఆ చిన్నపిల్లే, నువ్వు నా పూర్వజన్మలో నువ్వు నా భర్తవి, నువ్వు నా తండ్రివి, నువ్వు నా నా వీళ్ళు నా పిల్లలు అని వేరే వాళ్ళని చూపిస్తా ఆ పూర్వజన్మ విషయాలన్నీ కళ్ళకు కట్టినట్టు చెప్పింది ఆ అమ్మాయి. అంటే ఇప్పుడున్న ఫ్యామిలీ, ఆ అమ్మాయి చిన్నగా ఉంటే వాళ్ళు వృద్ధులైపోయారు, వాళ్ళ పిల్లలు. ఆ అమ్మాయికి పూర్వజన్మలో పుట్టిన పిల్లలు వాళ్ళు వృద్ధులైపోయారు. ఈ అమ్మాయి ఇప్పుడు పుట్టి చిన్నగా ఉంది. అయితే ఆ విషయాలు, వాళ్ళ పేర్లు, వాళ్ళ పరిసరాలు, ఆ ఇల్లు, ఆ ఇంట్లో ఏ రూమ్లో ఏ మూల ఏముంటుంది అని చూడడం మొదలుపెట్టింది అమ్మాయి, చిన్న అమ్మాయి. అలా చెప్పలేరు కదా, ఎక్కడో వేరే చాలా దూరంలో ఉన్న ఇంట్లో విషయాలు చిన్నపిల్లలు వెళ్ళి చూస్తే అన్నీ యాజ్ it ఈజ్గా అంతే ఉన్నాయి. అందుకని మహాత్మా గాంధీ కూడా ఆయన ఉన్న టైంలో అనమాట ఇది. అందుకని మహాత్మా గాంధీ కూడా ఆ అమ్మాయితో మాట్లాడి, ఆ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి, ఆయన చూసి ఆయన కూడా ఆశ్చర్యపోయి, ఆయనకు నమ్మకం ఉంది అయినా సరే ఆశ్చర్యపోయి అందరికీ దాన్ని తెలియజేశారు.